జగ్గంపేటలో ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్ర మాట్లాడుతూ విద్యార్థులు సెల్ ఫోన్లలో వీడియో గేమ్స్తో పాటు అనవసర వీడియోలు చూస్తూ వారి విలువైన సమయాన్ని వృధా చేసుకోవడానికి ప్రధాన కారణాలను ఆక్షేపించారు. విద్యార్థుల సమయం వృధా కావడానికి తల్లిదండ్రులతో పాటు ముఖ్యంగా బాధ్యతారాహిత్యంతో ఉన్న పాలకులు, అధికారుల నిర్లక్ష్యం కూడా ఒక ప్రధాన కారణమని ఆయన పేర్కొన్నారు. పాలకులు కేవలం శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలకే పరిమితం కాకూడదని హితవు పలికారు. ప్రతి గ్రామంలో విద్య, వైద్యం, పారిశుద్ధ్యం మరింత అభివృద్ధి కోసం నిరంతరం ప్రయత్నం చాలా బలంగా చేయాలని సూర్యచంద్ర కోరారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారికి నమస్తే అండి. ఇక్కడ జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం ఎస్తిమాపురం గ్రామంలో ప్రజా సమస్యల పరిష్కార పర్యటన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ పాఠశాలకు వచ్చి పిల్లలకి అన్ని విషయాల మీద అవగాహన కల్పించి విద్యార్థులతో మాట్లాడడం, ఆటపాటలపై విద్య మీద పిల్లల్ని చైతన్యపరచడం జరిగింది. పిల్లలందరూ కూడా చెప్తా ఉన్నారు, మాకు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ లేదు, రూములు సరిపోవట్లేదు అని చెప్తా ఉన్నారు. ఇక్కడ చాలా బాధాకరమైన విషయం సార్, ఇక్కడ 100 మంది పిల్లలు ఉన్నారు, 6th నుంచి 9th వరకు సుమారు. ఇక్కడ 100 మందికి 4 రూములు ఉన్నాయి సార్. ఇక్కడ కింద 2, పైన 2, 4 రూములు ఉన్నాయండి. 100 మంది పిల్లలకి ఇంచుమించు 3 రూములే ఉపయోగించాల్సి వస్తుంది. ఒక రూమ్ లో టీచర్స్, స్టాఫ్ అందరూ కూడా ఉండడం జరుగుతూ ఉంది. అమ్మాయిలకి అబ్బాయిలకి 2 టాయిలెట్స్ అంటే అమ్మాయిలు అబ్బాయిలు ఇక్కడే పక్క పక్కనే యూజ్ చేయడం కూడా ఇబ్బందికరమైన పరిస్థితి. ఆ గ్రౌండ్ స్కూల్ గ్రౌండ్ సార్ అది. దయచేసి విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారు స్పందిస్తారని చెప్పేసి ఇక్కడ మేము పిల్లలందరి సమస్య కూడా చెప్తా ఉన్నాం. అది ప్లే గ్రౌండ్, పిల్లల ఆట స్థలం. అదే రకంగా అక్కడ మళ్ళీ టాయిలెట్స్ కూడా పెట్టడం జరిగింది సార్. ప్రభుత్వ డబ్బులతో టాయిలెట్స్ కనిపించేది టాయిలెట్స్. ఈ బిల్డింగ్ కూడా స్కూల్ బిల్డింగే. చాలా కాలం నుంచి అందులో దారి వెళ్ళడానికి మార్గం కూడా లేకపోవడం వల్ల చాలా నిరుపయోగంగా ఉంది. దయచేసి అధికారులు స్పందించాలి. ఒకసారి దారి ఎలా ఉంది, ఇక్కడ ఉన్న పరిస్థితి కూడా ఒకసారి చూపిస్తాం సార్. ఒకసారి రండి, ఒకసారి చూద్దాం దారి. ఇది ఒక స్కూల్ బిల్డింగ్. ఆ బిల్డింగ్ లోకి వెళ్ళడానికి, ప్లే గ్రౌండ్ లోకి వెళ్ళడానికి దారి ఉంది. ఇది సార్ చూపించమ్మ దారి ఎలా ఉందో దారి ఇది. పిల్లలు మీరందరూ ఆగిపోండి అమ్మా, పిల్లలు ఆగిపోండి, దయచేసి పిల్లలు ఆగిపోండి అమ్మా, పిల్లలు ఆగిపోండి అందరూ కూడా. ఇది ప్లే గ్రౌండ్ కి వెళ్ళడానికి, అవతల బిల్డింగ్ కి వెళ్ళడానికి దారి ఇది. అంటే ప్రభుత్వం అధికారులు కానీ పాలకులు కానీ ఏ రకంగా ఇక్కడ పనిచేస్తున్నారు అనేది దానికి నిదర్శనం ఇది. ఈ స్కూలు 2 స్కూల్స్ కి మధ్యలో ఈ విలేజ్ డ్రైన్, ఈ డ్రైన్ కూడా పూర్తి తీయని పరిస్థితి. ఇది సార్ ప్లే గ్రౌండ్ పరిస్థితి. ఇది ప్లే గ్రౌండ్ అంటే చుట్టూ ప్రహరీ గోడ ఉంది,